ధన్వంతరి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భాన ఇవాళ చివరి ఘట్టం సీనియర్స్ విభాగానికి ఎనిమిది జతల పేర్లు నమోదు చేసుకోవడం జరిగింది.
మేబీ తీసే మేబీ తీసే బిరిగిన మేబీ తీసే బిరిగిన తీ తీ తీసే చెప్తా బిరిగిన. కాదు పర్లేదే తీసేయంటున్నా.
గౌరవ పెద్దలు అఖిల భారత ఒంగోలు జాతి కన్వీనర్ అయినటువంటి గౌరవ మందాడి చిదంబరం గారి విజ్ఞప్తి మేరకు తెలియజేస్తున్నాం.
తీయలేంగా తీయలే మేబీ తీసేయి. మేపు ఉంది జతల ముందర మేము పక్క పారేయి.
ఈ పూటకు మూడు జతలండి.
తీసేయి వద్దు నడుమైతే ఇంకా.
డ్రాలో తొమ్మిదో నెంబర్ దేవస్థానం నెంబర్ కూడా వేయడం జరిగింది.
తీసేయ తీసేయంటే పక్క దొబ్బు.
ప్రదర్శనకు మాత్రం ఖచ్చితంగా మూడు జతలు జరగాల. డ్రా లోపల దేవస్థానం మూడో నెంబర్ వచ్చినా కూడా నాలుగో జత వరకు పోటీ ఉంటుంది.
పక్క దొబ్బు వారకు దొబ్బు.
ఒకవేళ మూడో నెంబర్ వరకు లోపల వస్తే వరకు మూడు జతలకు ఈ పూటకు పోటీ ఉంటుందండి. రైతు సోదరుల పశు పోషకులు డ్రా తీస్తున్నామండి, అందుబాటులోకి రావాలా ఎనిమిది మంది కూడా. విభాగానికి draw తీయడం జరుగుతుంది.
In favor of
ఎనిమిది మంది పశు పోషకులు రైతు సోదరులు అందుబాటులోకి రావాలా. ఈ పూటకు మూడు జతలండి. భోజనం విరామం తర్వాత మిగతా జతలకు ప్రదర్శన ఉంటుంది.
five seconds.
గౌరవ పెద్దలు మందాడి చిదంబరరెడ్డి గారి విజ్ఞప్తి మేరకు తెలియజేస్తున్నాం. గౌరవ ఈ యొక్క సీనియర్స్ విభాగానికి సమయం ఇరవై ఐదు నిమిషాలు. ఏడు మంది టీం ఉండాలా, నాలుగు చర్నాకులు ఉపయోగించాలా, మొద్దుకోటాలకు అనుమతి లేదు, కామతిప్పి కొట్టరాదు, కామది పొడవరాదు, తోకలు పట్టరాదండి. ప్రతి విషయంలో కూడా కమిటీ వారికి సహకరించాలా.
In favor of Custom and Center.
ఈ యొక్క seniors
Nineteen and eight in favor of Customs and Center.
Dress code కూడా యూనిఫామ్ ఏడు మంది టీం ఖచ్చితంగా ధరించి జత లోపలికి ప్రవేశపెట్టాలండి. ప్రతి ఒక్కరు కూడా డ్రెస్ కోడ్ ఖచ్చితంగా ధరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. డ్రెస్ కోడ్ లేకోకుండా జత కట్టనివ్వండి, బయటకు పంపించడం జరుగుతుంది. మొదటి పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ సుబ్రహ్మణ్యం చెన్నకేశవ గిత్తల జత పావులూరు వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. రెండు నెంబర్ టూ రెండు. రెండో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుబ్బరమందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు.
చెప్పాలేదంటే కడతాం ఒకటి.
నెంబర్ వన్
తీసుకో ఇది.
మూడో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ బలిగొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో అఖండ బోడిది కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా.
బాబు రెడీ మీరు? బాబు రెడీ చేసుకో. ఐదు.
ఐదు నెంబర్ ఫైవ్.
నాలుగో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో వరద బండ్లగిత్త PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ, బాపట్ల జిల్లా వారు.
Score stands three one
మూడు.
మూడు.
అయిపోయింది. రెస్ట్ రెస్ట్ తీసుకొని మంచిగా ఇస్తా ఇస్తా ఇస్తా.
ఐదో పేరుగా నమోదు చేసుకున్న వారు టీసీఆర్ బుల్స్ రాముడు లక్ష్మణుడు
thirty three and one in favor of Customs and Central Tax.
doctor Akhilesh Reddy గారు, Yagireddipalli, Tadur మండలం, Nagar Kurnool జిల్లా.
రా, తొమ్మిది తీసుకో. ఆరు.
ఆరు, నెంబర్ సిక్స్, ఆరు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో దొడ్డికాటి తిరుమలేష్ గారు, వర్కూరు గ్రామం, కోడు కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు.
ఎనిమిది.
ఎనిమిదవ జతగా రెడీగా ఉండాలి.
అట పని చేయనా?
శ్రీ బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కేఆర్ బుల్స్ కె రమేష్ గారు, గార్లదిన్నె వారు, చిన్న జత భాష బోడిగిత్త.
తొమ్మిది.
తొమ్మిది చివరి జతగా రెడీగా ఉండాలా. శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో టీపీఆర్ బుల్స్ తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడుమాకులపల్లి, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారు.
ఏడు.
ఏడు, number seven.
Thirty five and eight in favor of Customs and Central Tax.
Devasthanam
నాలుగు. ఫోర్.
ఫోర్, నెంబర్ ఫోర్ అండి. ఒకటి, రెండు, మూడు జతలు ఇప్పటికి రెడీగా ఉండాలా. భోజనం విరామం తర్వాత ఐదవ జత. భోజనం విరామం తర్వాత రెండు గంటల యాభై రెండున్నర నిమిషానికి రెండు గంటల ముప్పై నిమిషాలకి ఆ యొక్క ఐదవ జత వారు రెడీగా ఉండాలి.